హాయ్ ఫ్రెండ్స్, ఈ ఆలు పీసెస్ చూసి ఫ్రెంచ్ ఫ్రై చేస్తున్నానని అనుకుంటున్నారా? కానీ కాదు. ఏం చేస్తున్నానో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెంచ్ ఫ్రైస్ కన్నా మించిన రెసిపీ ఇది. ఎలాగో తెలుసుకుందామా? పొడవుగా తరిగి ఉంచుకున్న ఆలూ పీసెస్లో హాఫ్ కప్ వరకు కార్న్ఫ్లోర్ పౌడర్ని మిక్స్ చేయాలి. నేను అందులో హాఫ్ స్పూన్ వరకు బియ్య పిండి కూడా తీసుకున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పన్నీర్ ఇంట్లో తయారు చేశాను నేను పన్నీరు, అది కొంచెం స్మాష్ చేసుకొని దాంట్లో మిక్స్ చేయాలి. కొంచెం టేస్ట్ బాగా ఉంటుంది పన్నీర్ వేయడం వలన. మీరు బయట నుంచి తెచ్చుకున్న పన్నీర్నైనా తురిమి వేసుకోవచ్చు. కారం, ఉప్పు, గరం మసాలా, పసుపు ఇవన్నీ తగినంత, టేస్ట్కి తగినంత వేసి ఈ అన్నిటినీ చక్కగా మిక్స్ చేయాలి. మొత్తం ముక్కలకి పట్టేటట్లు చేత్తోనే మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా మిక్స్ చేస్తున్నానో, ప్రతి ముక్కకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ అంతా ముక్కలకి పడితే బాగుంటుంది. మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత ఒక టూ మినిట్స్ దానిని మనం పక్కన ఉంచుకోవాలి. ఈలోపు కళాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేయాలి. ఆయిల్ ఫస్ట్ హైలో పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. తర్వాత కలిపి ఉంచుకున్న ఆలు ముక్కల్ని మనం ఫ్రై చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేయాలి, మొత్తం ఒక్కసారి వేయకూడదు. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అయినా నేను ఒకసారి టేస్ట్ చూసిన తర్వాతే మీకు చెప్తున్నాను. చాలా క్రంచీగా, టేస్టీగా, ఫ్లఫీగా చాలా బాగా వచ్చాయి. దీనిని ఈవినింగ్ స్నాక్గా లేదా సాంబార్లో కర్రీగా కూడా తినొచ్చు. ప్లేట్లో టిష్యూ పేపర్ తీసుకోవాలి. మనం తీసుకున్న ఆలు పీసెస్ అందులో వేస్తే ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది ఆ టిష్యూ పేపర్ వేయడం వలన. ఒక five to ten minutes fry చేయడానికి టైం తీసుకుంటుంది. బాగా డీప్ ఫ్రై అవ్వాలి. క్రంచీగా ఉన్నాయి అవి, తింటుంటే మన సౌండ్ వస్తుంది. చాలా బాగుంది టేస్ట్ అయితే, చాలా బాగుంది. టిష్యూ పేపర్ మీద వేయడం వల్ల ఆయిల్ అబ్జర్వ్ అయిపోతుంది.
పన్నీర్ వేయడం వల్ల చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. మొత్తం ఒక ప్లేట్లో తీసుకోవాలి. నేను ఈ రెసిపీ చేయడానికి ఒక పెద్ద పెద్ద పొటాటోస్ ఒక ఫోర్ వరకు తీసుకున్నాను. అలా కట్ చేసుకున్న తర్వాత దానిని బాగా క్లీన్ చేసి అప్పుడు రెసిపీ స్టార్ట్ చేశాను. ఇక్కడ సెకండ్ టైం కూడా నేను వేస్తున్నాను. కొంచెం టైం ప్రాసెస్సే. బాగా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. నేను సెకండ్ టైం వేశాను. మనం దగ్గరుండి దీన్ని టూ సైడ్స్ బాగా డీప్ ఫ్రై అయ్యే వరకు తిప్పుకోవాలి. చాలా అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. పిల్లలు పెద్దలు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. నేను దీంతోటే మీకు టూ రెసిపీస్ చూపిస్తున్నాను. ఒకటి మనం స్నాక్ ఐటెంగా తినొచ్చు, అంటే ఇలా డైరెక్ట్గా తినేయచ్చు. ఇంకొకటి కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో అది నెక్స్ట్ ఒక టూ మినిట్స్ అయిన తర్వాత నేను మీకు చూపిస్తాను. చూసారు కదా, ఫ్రెంచ్ ఫ్రై టైప్లో ఉన్న ఆలు స్నాక్ ఐటెం రెడీ. మన స్టైల్లో ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.
సెకండ్
రెసిపీ ఇదే ఫ్రెంచ్ ఫ్రైస్తో కర్రీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. కట్ చేసి ఉంచుకున్న మిర్చి, ఆనియన్స్ అండ్ కరివేపాకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ లాగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వీటిని బాగా ఫ్రై చేయాలి. కర్రీ క్రంచీగా ఉండడం కోసం పీనట్స్ నేను వేసాను. అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం డీప్ ఫ్రై అవ్వాలి బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు. బాగా వేగిన తర్వాత అవన్నీ తీసుకొని మనం ఇందాక తయారు చేసుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ మీద ఇవి వేసి యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన ఫ్రెంచ్ ఫ్రైస్ కర్రీ రెడీ. ఇది సాంబార్లో కానీ రసంలో కానీ తింటే చాలా టేస్టీగా ఉంది. కర్రీ అయితే మసాలా కూడా వేసాం కదా, పన్నీరు మసాలా, వేరుశనగకాయ గుళ్ళు, సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగుంది. ఇలాంటి మరిన్ని టేస్టీ యూనిక్ రెసిపీస్ కోసం మౌనిషా క్రియేషన్స్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.